Hi friends, welcome to my Indira cooking channel. ఈరోజు బొబ్బర గారెలు చేస్తున్నానండి. బొబ్బర పప్పు ఒక కేజీ, మనం సరిపడినంత చేసుకుందాం. ఒక హాఫ్ కేజీ చేసుకుందాం. ముందుగా ఈ ప్యాకెట్ని కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ప్యాకెట్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ పోసుకుందాం. ఓకే అండి, నేనైతే ఒక హాఫ్ కేజీ బొబ్బరిపప్పు పోసేసుకున్నాను ఇందులో. ఇప్పుడు దీనికి తగినంత వాటర్ పోసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, తగినన్ని వాటర్ పోసుకొని ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టేసుకోవాలండి. ఇలా నానబెట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బొబ్బరిపప్పు నానిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఏమైనా ఉసుకే ఉందేమో చూసుకొని పొట్టు లేకుండా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఆరు గంటలు నానబెట్టేశాను. ఇప్పుడు కడిగేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బొబ్బరిపప్పు ఇసుక లేకుండా గాలిచ్చేసి పొట్టు లేకుండా గాలిచ్చేసానండి బొబ్బరిపప్పుని. ఇప్పుడు గ్రైండర్లో వేసేసుకుందాం. దానికంటే ముందు గ్రైండర్లో వేస్తే అల్లం మెదగదు కాబట్టి అల్లం పేస్ట్ పట్టేసుకుందాం. అల్లం, వెల్లిపాయలు, జీలకర్ర. ఓకే ఫ్రెండ్స్, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, అల్లం, అల్లం ముక్కలు వేసేసుకున్నానండి. అలాగే కొంచెం జీలకర్ర వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
అండి. ఎందుకంటే గ్రైండర్లో వేసేస్తే ఇవి మెదగవు కాబట్టి మనం మిక్సీలో పట్టేసుకుంటే మంచిగా ఉంటుందండి. మిక్సీ పట్టేసుకోవాలి. ఓకే అండి, మెత్తగా మిక్సీ పట్టడం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, బొబ్బర పప్పును గ్రైండ్లో వేసానండి. గ్రైండర్లో, మిక్సీలో కూడా వేసుకోవచ్చు కానీ గ్రైండర్లో వేస్తే బాగా వస్తుందండి. మీరు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి, లేకపోతే గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి. అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసానండి. కొత్తిమీర కొత్తిమీర పుదీనా, కరివేపాకు వేసానండి. ఓకే అండి, గ్రైండర్లో ఊరికేనే మెదిగిపోద్దండి మెత్తగా. అలాగే మనం పట్టి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి పేస్టు, ఇది కూడా చూసి సరిపడా వేసుకోవాలండి. సుమారుగా చూసి వేసుకోండి, తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు కానీ కారం కారం ఎక్కువ అయితే బాగోదండి. ఉప్పు, కరివేపాకు, ఉప్పు, వెల్లిపాయలు, అల్లం, జీలకర్ర అవన్నీ ఆ పేస్ట్ అండి వేసాను. సుమారుగా చూసి వేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మెదిగిందో, నురగలాగా వస్తుంది, ఎంత బాగుందో. గ్రైండర్లో రుబ్బితే బాగా వస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, మెదిగిపోయింది, ఆఫ్ చేసేసాను. ఓకే ఫ్రెండ్స్, ఎలా మృదువుగా.
సాంబా ఓ కొత్తిమీర పుదీనా చేపోరా ఇల్లు వేయాలి. నేను నవ్వుకుంటే మొత్తం.
ఓకే ఫ్రెండ్స్, మెత్తగా మెదిగిపోయిందండి. చూస్తుంటేనే ఎంత మృదువుగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గారెల పిండి రెడీ అయిపోయింది. బొబ్బరి గారెల పిండి ఇక చేసుకోవడమే. వేడి వేడి చికెన్ రెడీ అవుతుంది.
వేడి వేడి చికెన్.
చిల్లుగారే అంటే చికెన్ కర్రీ అండి ఈరోజు స్పెషల్. చికెన్ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చికెన్ కర్రీ రెడీ అవుతుంది. అండ్ స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకున్నాను గారెలు వేయడానికి. ఆయిల్ హీట్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అవుతుంది. ఈ లోపల మనము పిండి తీసేసుకొని ఇలా రౌండ్గా హోల్ పెట్టేసుకొని ఇలా వేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, పిండి ఎంత మెద మెదలాడుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఎలా పొంగుతున్నాయో చూడండి ఫ్రెండ్స్ గారెలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలా తిప్పేసుకోవాలండి దోరగా.
నీ యూనిక్ డైలాగ్ కాదు, చూస్తుంటే నేను నోరూరిపోవడం.
ఏంటి నాది కదా,
నీ వీడియోలో అదే ఎక్కువ ఉంటుంది.
మరి అదే నోరు ఊరిపోతట, తింటే నాకు నోరు ఊరిపోతట్రా. చేసుకుందే తినడానికి కదా. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో గారెలు. మా అమ్మమ్మ చేసేది ఎప్పుడు మా చిన్నప్పుడు,
అందరూ అమ్మమ్మ పేర్లను పెట్టుకుంటారు.
తెలియదు మనకి. పెసర గారెలు అంటేనే తెలిసేది చిన్నప్పుడు.
అవును, అమ్మ అవును, అమ్మమ్మ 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 చేస్తుంది.
ఇదేంది కొత్తగా పెళ్ళైనాక బొబ్బరి గారెలు అంటుర్రు ఏందా అనుకునేది అనుకున్నా. బొబ్బరి గారెలు అలవాటైంది. ఇలా బబుల్స్ తగ్గినప్పుడు ఓకే అయినట్టు గారెలు.
చికెన్ పొగలు ఒక పక్క, ఒక పక్క గారెల పొగలు.
చికెన్ కూడా చూపి.
చూపించేది ఏముంది, ఎడ ఉడుకుతుంది.
అందరు రండి మా ఇంటికి, సబ్స్క్రైబర్స్ అందరూ.
ఎందుకు తిన్నాక ప్లేట్లు వేసేయడానికి ఇది చూసి.
సబ్స్క్రైబర్స్ అందరు రండి మా ఇంటికి గారెలు చికెన్ తినడానికి.
కాకపోతే ఇవి అయిపోయినా మళ్ళీ స్పెషల్ చేద్దాం అవసరం అయితే. కానీ
ఓకే ఫ్రెండ్స్, చిల్లిగార కోడికూర రెడీగా ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ చూసి చెప్తాను. బొబ్బెర పప్పుతో చేసినటువంటి చిల్లిగార కోటి కోడికూర టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్.
ఓ
వా సూపర్ ఉంది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి గారెలు చూడండి.
కరిగిపోయి గారెలు అంటే.
ఎట్లుంది? మంచిగా వచ్చిందా సూప్?
బా ఎంత టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends.